మే ఇరవై తారీఖు నాడు కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, దేశవ్యాప్తంగా రైతాంగ సమస్యలకి వ్యతిరేకంగా మే ఇరవైన దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, ప్రభుత్వ రంగ పరిశ్రమలు సమ్మె బాట చేపట్టాయి. వాటికి మద్దతుగా విశాఖ జిల్లాలో ఆటోల బంద్ను పాటించి ప్రభుత్వాలకు కళ్ళు తెరిపించాలని చెప్పి Andhra Pradesh auto drivers and workers federation, Visakhapatnam జిల్లా ఆటో రిక్షా కార్మిక సంఘం ఏఐటియు తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. ఈ సమ్మె బంద్ అనేటువంటిది వాళ్ళ ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలకి లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ రోజంతా కష్టపడిన ఒక పూట కడుపు నిండిన ఆటో డ్రైవర్ల మీద, చిల్లర వర్తకుల మీద, పేద కార్మికుల మీద భారాలు వేస్తున్నారు. ఈ భారాలకు వ్యతిరేకంగా మే ఇరవైన జరిగేటువంటి ఈ సార్వత్రిక సమ్మె విశాఖ జిల్లాలో ఆటోల బంద్ని జయప్రదం చేయాలని చెప్పి డ్రైవర్లకి పిలుపునిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు అధికారంలో ఆటో అండ్ మోటార్ కార్మికులకి వాహన మిత్ర పదిహేను వేలు ఇస్తానన్నారు. జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై రద్దు చేస్తానన్నారు. డ్రైవర్ల పిల్లలకి ప్రభుత్వం పాఠశాలల్లో స్కాలర్షిప్లు ఇస్తామన్నారు. ఏ ఒక్కటి కూడా ఈ రోజు అమలు చేయలేదు కదా. ఇవాళ ఏమైనా డబ్బు లేదని చెప్తున్నారు. మరి ఎమ్మెల్యేలకి, మంత్రులకి లక్షల్లో జీతాలు ఇస్తున్నారు. మరి డబ్బులు లేనప్పుడు ఆలుగారు ఇస్తున్నారు. కూటికి లేని పేదవాళ్ళు కడుపులు కొట్టడానికి మీరు పాల్పడుతున్నారు అనేటువంటి అర్థమవుతున్నందువల్ల ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెంటనే ఆటో అండ్ మోటార్ కార్మికులకు ఇస్తారన్న వాహన మిత్ర పదిహేను వేలు ఇవ్వాలి. పిఎఫ్, ఈఎస్ఐ ఈఎస్ఐతో కూడిన ఓ సంక్షేమ బోర్డు చేయాలని చెప్పి ధరలు పెంచేటువంటి జీవాలు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలని, ఏదైతే డీజిల్ పెట్రోల్ ధరలు అడ్డు అదుపు లేకుండా పెంచారు వాటి ధరలు ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలని, నగర పరిధిలో ఓబా, ఓలా, రాపిడ్ వాహనాలు నిషేధించి ఆటో డ్రైవర్లకు జీవించే హక్కు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో దశల వారీ ఆందోళన చేపడతానని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.